Hi everyone, good afternoon and welcome to మా ఊరి మాటలు తెలుగు. ఈరోజు అయితే నేను టూ కేజీ చికెన్ అయితే వండబోతున్నాను. చికెన్ అయితే ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేద్దాము వంట. నేను చిన్న స్టవ్ మీద ఇంకా టూ కేజీస్ సరిగా ఉడకదని చెప్పి పెద్ద స్టవ్ అయితే పెట్టాను. టూ కేజీస్కి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇంకా మనమైతే ఇంకా స్టార్ట్ చేద్దాం. నా స్టైల్లో ఎలా వండుతాను అనేది చికెన్ ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నేనైతే రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను. టూ కేజీస్కి టూ రెండు ఆనియన్లు అయితే తీసుకున్నాను. టూ ఆనియన్స్ అయితే సరిపోతాయి, మీడియం సైజు. బాగా పెద్ద అయితే కూడా ఉల్లిగడ్డ ఎక్కువ అయితే కొంచెం తీయ తీయగా వస్తుంది. అందుకోసమని చూసుకొని వేసుకోవాలి ఉల్లిగడ్డ వేసుకునేటప్పుడు. ఈ ఉల్లిగడ్డ త్వరగా మగ్గాలంటే కనుక కొంచెం సాల్ట్ అనేది అయితే వేసుకుందాం. నేను నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఉల్లిగడ్డ అనేది తొందర మగ్గిపోద్ది అన్నమాట. గ్రేవీతో చేస్తాను ఈరోజు. మొన్న ఫ్రై చేశాను కదా, ఈరోజు గ్రేవీతో చేస్తాను. టూ కేజీ చికెన్ ఒకసారి ఇలానైతే ట్రై చేయండి మీరు. సరే, మూత పెట్టేసుకుందాం. మూత తీసి అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మగ్గిన ఆనియన్స్ అనేది అయితే మంచిగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్లో అయితే మగ్గాలి, ఇంకా కొంచెం మగ్గాలి, ఒక హాఫ్ మినిట్ ఇలానే కలుపుకుందాం. గ్రేవీతో చేసింది కొంచెం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఏంటంటే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా వస్తుంది, కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకోవడం వల్ల ఉల్లిగడ్డ అనేది తీయ తీయగా వస్తుంది. చిన్నగా కట్ చేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. చాలామంది ఏంటంటే ఆనియన్ పెద్ద కట్ చేస్తారు. కట్ చేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది రాదు. చికెన్లో ఉల్లిపాయ ఉల్లిపాయ కొంచెం చిన్న చిన్న కట్ చేస్తేనే గ్రేవీ అని వస్తాయి, గ్రేవీ అనేది బాగా వస్తుంది చిక్కగా. ఇప్పుడైతే మనం ఆనియన్స్ బ్రౌన్ కలర్లో మగ్గాయి కదా, ఒక రెండు స్పూన్లు పసుపు అయితే వేస్తున్నాను నేను. టూ కేజీ కదా, కేజీకి అయితే వన్ స్పూన్ వేసుకుంటాను. ఇప్పుడు టూ స్పూన్స్ అయితే పసుపు వేసాను. దీన్ని మంచిగా కలుపుకుందాం.
కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. టూ కేజీ కాబట్టి నేనైతే ఈ స్పూన్తో టూ వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి ఆయిల్లోనే. ఇలా వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంటుకుంటుంది కాబట్టి ఊకే కలుపుతూ ఉండాలి మంచిగా. ఇలా అంటుకుంటుంది అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచిగా కలుపుకోవాలి, అంటుకోకుండా కలుపుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మాడిపోయినా కూడా టేస్ట్ అనేది ఉండదు. అందుకోసమనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఊకే కలుపుతూనే ఉండాలి, అప్పుడే గిన్నెకు అంటుకోదన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయింది. ఇది ఎందుకంటే స్టవ్ పెద్ద స్టవ్ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది, అందుకే నేను ఇంకా మూత పెట్టలేదు, మా మా అంటుకుంటుంది అని చెప్పి. ఓకే, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాము. ఇదైతే టూ కేజీస్ చికెన్. చికెన్ వేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలపాలి, మంచిగా ఇలా కలపాలి. ఈ టూ కేజీస్ స్పెషల్ ఏంటంటే ఏ మా బాబు బర్త్డే అన్నమాట. ఈ రోజు బాబు బర్త్డే సందర్భంగానైతే మార్నింగ్ టైంలో నేను చికెన్ అనేది వండుతున్నాను. మార్నింగ్ కాదు, సారీ, మధ్యాహ్నం. ఇంకా ఈవినింగ్ ఇంకా స్పెషల్స్ ఉంటాయి, మటన్ వండుతాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఒక నిమిషం అయితే మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. నేను పోపులో పుదీనా వేయడం మర్చిపోయినాను, ఇప్పుడైనా వేసుకుందాం. ఆయిల్లో మగ్గితే పుదీనా కొంచెం బాగుంటుంది కానీ నేను మర్చిపోయాను ఇంకా హడావుడిలో. ఒకసారి మంచిగా కలుపుకుందాం పుదీనా వేసిన తర్వాత.
లెగ్ పీసులు అయితే చాలా ఇష్టం మా బాబుకి, అందుకోసమని ఒక నాలుగు లెగ్ పీసులు అయితే తీసుకొచ్చిండు. నాకైతే శ్రావణ మాసం ఫ్రెండ్స్, నేనైతే తినలేను. వాళ్ళ కోసం అయితే ఇంకా చికెన్ కర్రీ, ఈవినింగ్ అయితే మటన్ వండుతాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. స్టవ్ పెద్ద స్టవ్ కాబట్టి తొందరగా అంటుకుంటుంది, అందుకోసమనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. పెద్ద స్టవ్ కదా, అంటుకుంటుందని భయం, అందుకే తొందరగా కలుపుకోవాలి మధ్య మధ్యలో. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈరోజైతే బర్త్డే సందర్భంగా మా బాబుకైతే అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆశీర్వాదాలు అనాలి, ఆశీర్వాదాలు అనేటివి ఎప్పటికీ ఉండాలి మా బాబు పైన. ప్రతి ఒక్కరైతే విష్ చేయండి. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా కొంచెం అయితే అంటుకుంటుంది చికెన్లో, ఇంకా వాటర్ ఇంకిపోయినాయి కదా. ఇప్పుడైతే కారం వేసుకుందాం మనం. టూ కేజీస్ కదా, నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేస్తాను కారం. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా. అప్పుడు ఆనియన్లో కొంచెమే వేసాం కదా సాల్ట్. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. కారంలో ఎక్కువ వేయలేదు ఫ్రెండ్స్ నేను, అందుకోసమనే కొంచెం సాల్ట్ అనేది అయితే మాకు ఎక్కువ పడుతుంది. దీన్ని మంచిగా కలుపుకుందాం. ఈ కారం ఉప్పు వేసిన తర్వాతనైతే ఒక రెండు నిమిషాలు మంచిగా మూత పెట్టి అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఉప్పు కారం అనేది చికెన్ పీసెస్కి మంచిగా పట్టాలన్నమాట, అందుకే మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ అయితే కలుపుకుంటూ మూత పెట్టేసుకుందాము. అప్పుడు ఈ చికెన్కి ఉప్పు కారం అనేది మంచిగా పట్టుద్ది. అయితే మూత తీసి చూసుకుందాం, ఎందుకంటే ఉప్పు కారం వేసాం కదా, తొందరగా అంటుకుంటుంది. నేనైతే గ్రేవీ కోసం ఒక టమాటా అయితే వేస్తున్నాను. టమాటా వేయడం వల్ల గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక టమాటా వేసాను. ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం.
మనమైతే స్టవ్ స్లిమ్ సిమ్గా పెట్టేసుకుందాము. ఉప్పు కారం మంచిగా పట్టాలి కాబట్టి. ఇప్పుడైతే నేను చికెన్లోకి మసాలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవైతే ధనియాలు, వీటిని వేపుకుంటాను. వేపుకున్న తర్వాత ఈ ధనియాలలో ఏమేమి మసాలా వేస్తా మసాలాలు వేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. టూ కేజీకి సరిపోయేంత ధనియాలు అన్నమాట ఇవి. మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇలానే ఒక వన్ మినిట్ ఉంచుకుందాం. ఇంకా ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. చికెన్ తొందరగా ఉడికిపోతుంది, అందుకోసమనే ఎక్కువసేపు అయితే ఉంచుకోవద్దు. ఇంకా నేను గ్రేవీ కావాలన్నాను కదా, దానికోసం అయితే వాటర్ వేసి వాటర్ వేసుకుంటాను కొన్ని. నేను చికెన్లోకి కావాల్సిన మసాలా అన్నాను కదా, ఇవైతే వేంపుకున్నాను. ఇందులోకి టూ కేజీస్కి సరిపడా లవంగాలు అయితే వేసుకుంటున్నాను. ఒక నాలుగు ఇలాచీలు అయితే వేసుకున్నాను, యాలకులు అంటాం మేమైతే. కొంచెం దాల్చిన చెక్క దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను. కొంచెం సాజీరా. ఇదైతే ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్నాము. పౌడర్ చేసుకున్న చేసుకున్నాకనైతే ఇందులోకి ఒక రెండు మూడు ఎల్లిపాయలు అయితే వేసి లాస్ట్లో ఇంకా పౌడర్ చేస్తాను. ఇప్పుడైతే చికెన్ కలుపుకొని చూద్దాం. ఇప్పుడైతే ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాం. ఇంకా మనకు గ్రేవీ కావాలన్నారు, అందుకోసమనే వాటర్ అయితే వేస్తున్నాను నేను. మరీ ఎక్కువ కాకుండా మామూలుగానైతే వేస్తున్నాను. మామూలుగానైతే వేసాను. చికెన్ ముక్కలు మునిగిపోయేంత వరకు వేసాను అంతే, ఎక్కువనైతే వేయలేదు. ఇది మనం ఉడికేంత లోపు అయితే ఇంకా మూత పెట్టేసుకొని ఈ చికెన్ మసాలా అనేది అయితే ఇంకా మనం పౌడర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మనం ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇంకా ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ ఉంచుకున్నాకనైతే మసాలా వేసుకుందాం. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా వన్ మినిట్ అయిపోయింది కదా.
చికెన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంతకుముందు నేనైతే బిర్యానీ ఆకులు వేసాను కదా, అవైతే తీసేస్తున్నాను. ఇంకా నాకు ఎందుకో బిర్యానీ ఆకులు కర్రీలో ఉంటే మంచిగా అనిపించేది, అందుకే తీసేస్తాను మసాలా వేయకముందు అయితే. ఇప్పుడు ఇంకా బిర్యానీ ఆకులు తీసేసాను కదా. ఇంతకుముందు నేను మసాలా పౌడర్ చే చూపించాను కదా, మసాలాకి ఏమేమైనా అని చెప్పి ఆ మసాలాలు అయితే పౌడర్ చేశాను. ఇందులో చివరిలో అయితే ఒక నాలుగైదు ఎల్లిపాయలు అయితే వేసాను. ఇప్పుడైతే ఇది వేసేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకుందాం. ఇది ఇంకా ఒక వన్ మినిట్ ఇలానే వదిలిపెట్టేసిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకుందాము. ఆ లోపు అయితే ఒక వన్ మినిట్ లోపు అయితే కొత్తిమీర ప్రిపేర్ చేసుకుందాం. ఒక వన్ మినిట్ ఉంచుకుందాం. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ చికెన్ అయిపోయినట్టే. ఇంకా చికెన్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు చివర్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర వేసాకనైతే కాసేపు ఉంచుకోవాలి ఇంకా వన్ మినిట్. గ్రేవీ బాగా వచ్చింది కదా, ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఇంకా మూత పెట్టేసుకుందాం. ఒక హాఫ్ మినిట్ ఉంటే సరిపోతుంది. ఇంకా మనం కొత్తిమీర వేసాం కాబట్టి. ఓకే, హాఫ్ మినిట్ అయిపోయింది కదా, ఒకసారి చూసుకుందాం కొత్తిమీర మగ్గాయో లేదో. గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా గుమగుమలాడే చికెన్ సూపు కర్రీ అయితే బాగా వచ్చేసింది. ఇంకా మీకు నచ్చినట్టయితే కనుక నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసి ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీ వచ్చేసి మా బాబు బర్త్డే సందర్భంగానైతే టూ కేజీస్ చికెన్ వండాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మటన్ వండుతాను. మటన్ కూడా వండిన తర్వాత ఇంకా వీడియో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. మా బాబుకైతే ప్రతి ఒక్కరైతే బర్త్డే విషెస్ చెప్పండి. మీ ఆశీస్సులు ఎప్పుడు బాబు పైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా బాయ్. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా చికెన్ క్లోజ్ అయిపోయింది.